మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నెల అంతా కూడా గోచారం ఏ విధంగా ఉంది ఏ ఏ ఫలితాలు ఇస్తారు అనేటువంటిది సశాస్త్రమే పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కర్కాటక రాశి వారికి జన్మల్లోనే కుజుని యొక్క సంచారము తృతీయ స్థానంలో కేతు సంచారము అష్టమ నవమ స్థానాల్లో శని యొక్క సంచారము స్థానంలో బుధుని యొక్క సంచారము శుక్రుని యొక్క సంచారము రవి యొక్క సంచారము భాగ్య దశమ స్థానాల్లో ఏకాదశి స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతున్నదండి ఈ విధంగా జరగటం వల్ల వచ్చేటటువంటి వారిచ్చేటటువంటి ఫలితం ఈ కర్కాటక రాశి వారికి ఈ విధంగా ఉంటుంది అనేది చూసినట్టయితే జన్మంలోనే కుజుని యొక్క సంచారము అది కూడా ఇక్కడ నీచ స్థానం ఇక్కడ ఆ స్థానం యొక్క ప్రభావం ఏం లేదు కానీ ఆ నీచ అనేటటువంటిది ఇక్కడ అవసరం లేదు కానీ జన్మంలో కుజుడు ఉండటం వల్ల కోపం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కొంచెం గాయాలు అయ్యేటి అవకాశం ఉంటుంది అట్లాగే ఏ పని మొదలు పెట్టినప్పటికీ కూడా ఏంటో అవాంతరాలు జరిగేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కుజుడు ఉంటాడు అట్లాగే ఈ కుజుని యొక్క స్వభావం మామూలుగా భూమికి ఇళ్ళకి వీటన్నిటికీ కారకత్వం ఉంది కాబట్టి ఆ రంగాలలో ఉన్నటువంటి వారికి లేదా మనమే మనం ఆ రంగంలో లేకపోయినప్పటికీ మన ఇంటికి ఏదో రిపేర్లు చేయించుకోవాలన్నా కూడా అవి కూడా కుదరినటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి ఈ జన్మంలో కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి ఇక తృతీయ స్థానంలో కనుక తీసుకున్నట్టయితే కేతు సంచారం జరుగుతోంది తృతీయ స్థానంలో కేతు చాలా చక్కటి సుఫలితాన్ని కలగజేస్తారు ఏంటంటే మన అన్నదమ్ములందరూ మన సహకారం అందజేస్తూ ఉంటారు అలాగే మనం ఉద్యోగం చేసే జాగాలో మన స్థాయి వారు పై స్థాయి వారు కింద స్థాయి వారు ఇంకా ఇంటి దగ్గరికి వచ్చినట్టయితే ఇరుగు పొరుగు కూడా చాలా బాగుండాలండి ఇరుగు పురుగు కూడా ఉంటే చి న్యూసెన్స్ ఉంటే అది కూడా చిరాకే అందుచేత అక్కడ కూడా మనకు అనుకూలమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఇంటి దగ్గర కూడా కొంచెం మనకు కలిగించేట అవకాశం ఉంటుంది కేతు యొక్క తృతీయ స్థాన చలనం వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ కలుగుతున్నాయి ఇకపోతే అష్టమ స్థానంలో శని భగవాను యొక్క సంచారం పదహారో తారీఖు వరకు తదుపరి నెలంతా కూడా భాగ్యస్థానంలో సంచారం జరుగుతుంది అయితే ఈయన భాగ్యస్థానంలో కానీ స్థానంలో కానీ శుభ ఫలితములను ఇయ్య జాలరు శని భగవానుడు ఏ విధమైనటువంటి శుభఫలితాలు ఉండవు స్థానంలో ఉన్నప్పుడు దీన్ని అష్టమశని అంటారు కొంచెం గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది కొన్ని కోట్ల మందికి సంబంధించినటువంటిది కాబట్టి రాశిగత ఫలాలు కొంతమందికి ఈ ప్రాణాపాయం ఉండొచ్చు హఠాన్ మరణాలు ఉండవచ్చు అలాగే పెద్ద దుఃఖం రావచ్చు కష్టం రావచ్చు ఈ కొన్ని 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 సందర్భాల్లో అవమానాలు పాలు ఉంద పాలు అయ్యేటువంటి అవకాశం ఉండవచ్చు ఈ విధమైన పరిణామాలన్నీ కూడా అష్టమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి ఇకపోతే తర్వాత భాగ్యస్థానంలోకి వెళ్ళినప్పుడు కొన్ని సుఖాలు మాత్రం కొన్ని కోల్పోవటం జరుగుతూ ఉంటుంది కానీ అష్టమంలో ఉన్నప్పుడు చాలా ఈ పదహారు రోజులు జాగ్రత్తగా ఉండటం అనేది చాలా గమనించదగలసిన విషయం ఇకపోతే శుక్రుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే నెలంతా కూడా భాగ్యస్థానంలో ఉంటారు మధ్యలో వక్రించినప్పటికీ కూడా ఇక్కడ మనకి శుక్రుడు నెలంతా కూడా శుభ ఫలితాలనే ఇస్తారు జత గృహ సౌఖ్యం వాహన సౌఖ్యం ఇత్యాది సమస్త సౌఖ్యాలు కూడా పొందగలుగుతాము అలాగే శుక్రులు స్థితిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మనకి ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి అలాగే మనకి ఈ టీవీ రంగంలో ఉన్నవారికి మీడియా అదే టీవీ ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి లలిత కళలన్నీ వృత్తిగా లేదా ప్రవృత్తిగా ఎలా చేసినప్పటికీ కూడా వారికి చాలా సహకరిస్తూ ఉంటారు కొంతమంది అంటే పెద్దగా వెతకకపోయినప్పటికీ కొంతమంది పాటలు పాడేటటువంటి వాళ్ళని వాళ్ళు మనం చూస్తూ ఉంటారు చూడండి వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు ఈ శుక్రుడు యొక్క అనుగ్రహం ఉంటే ఇంట్లో ఉన్నా కూర్చొని లేకపోతే బయట రోడ్డు మీద వెళ్ళిపోతున్న ఏదో కూనరాగా తీసుకుంటూ పోతూ ఉంటారు ఇవేంటంటే ఆహ్లాదంగా ఉన్నాడు మనిషి అని చెప్పడానికి ఒక సూచన ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా శుక్రభగవానుడు వీళ్ళకి కలగజేస్తూ ఉంటాడు ఈ కర్కాటక రాశి వారికి ఇంకా బుధుని యొక్క సంచారం కూడా తొమ్మిది భాగ్యస్థానంలో బుధుని యొక్క సంచారం జరుగుతోంది మధ్యలో భాగ్యస్థానంలో యోగించకపోయినప్పటికీ మధ్యలో వక్రం ఒకటి ఉంది కాబట్టి ఆ నా ఆ వక్రస్థానంలో ఉన్నప్పుడు కొంచెం సుఫలితాలు ఇవ్వగలడు ఇవ్వడానికి సమర్థుడు ఆ విధంగా ఉంటుంది ఇకపోతే తొమ్మిదవ స్థానంలో రాహుక సంచారము ఈ ఇంటి సుఖం ఉండదు వాహన సౌఖ్యం ఉండదు కొన్ని ఇబ్బందులు చేస్తూ ఉంటాడు మనసుకి ఒక ప్రశాంతత లేకుండా గుడికి వెళదామంటే కూడా ఒక మంచి గుడికి వెళ్ళి దేవుడిని ప్రార్థిద్దామంటే కూడా మనసు రాదు ఆ విధమైన పరిస్థితులన్నీ ఇక్కడ మనకి రాహు భాగ్యస్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఈ రవి యొక్క సంచారం పదిహేడు రవి యొక్క సంచారం పదమూడో తారీఖు వరకు తొమ్మిదో స్థానంలోను తదుపరి దశమ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి శుభ ఫలితములను ఇవ్వరు కానీ పద్నాలుగో తారీఖు నుంచి సెకండ్ ఆఫ్ అనుకుందాం నెలలో సగం రోజు సెకండ్ పక్షం ఆ రెండో పక్షంలో పది పద్నాలుగో తారీఖు నుంచి నెలాఖరు వరకు అక్కడ మీకు ఏమవుతున్నది అంటే దశమస్థానం అవుతుంది కాబట్టి దశమస్థానంలో రీత్యా వ్యాపార రీత్యా ధనరీత్యా అనేక రక ఆరోగ్య రీత్యా అనేక శుభాలన్నీ కలగజేస్తూ ఉంటారు రవి భగవానుడు ఈ విధమైనటువంటి అలాగే ఇకపోతే ఏకాదశ స్థానంలో సంచారం ఏకాదశి స్థానంలో గురు యొక్క సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి తద్వారా ఆదాయం పెరుగుతుంది గురు యొక్క బలం పూర్తిగా ఉన్న కారణంగా ఆ విధంగా ధనార్జన బాగుంటుంది వ్యవహార స్థితిని బాగుంటుంది మీరు ఏ పని చేసినప్పటికీ కూడా గురుబలం అనేటటువంటి చాలా శుభకార్యాలు దేనికైనా సరే చాలా అవసరం కాబట్టి ప్రప్రథమంగా అయిందే కాబట్టి గురు యొక్క అనుగ్రహం ఈ కర్కాటక రాశి వారికి పూర్తిగా ఉన్నట్టే అందుచేత మీరు ఏ పన సరే ధైర్యంగా చేయవచ్చు అందులో సందేహమే లేదు శుక్రుడు అనుగ్రహం బాగుంది గురువు అనుగ్రహం బాగుంది రవి అనుగ్రహం సగం బాగుంది ఈ విధంగా మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారికి తీసుకున్నట్టయితే కేతు అనుగ్రహం మరీ బాగుంది ఈ విధంగా శుక్రుడు బుధుడు గురువు కేతువు సూర్యుడు సగం అనుకోండి ఈ విధంగా మీకు ఐదు గ్రహాలు అనుకూలత బాగుంది కాబట్టి ఈ రాశి వారికి కూడా చాలా బాగున్నట్టుగానే కానీ మనం తీసుకోవచ్చు ఏ పనన్నా నిరభ్యంతరంగా మొదలు పెట్టండి కొన్ని గ్రహాలు ప్రతికూల సర్వ సహజము కాబట్టి మీరు ఆ నవగ్రహాలకు సంబంధించి కానీ లేదా నవగ్రహాలు చుట్టడం కానీ కాస్త నవధాన్యాలు తీసుకెళ్ళటం కానీ లేదా అవి చేస్తూ కా అది చేస్తూ మనకి ఆరో తారీఖున శ్రీరామణం వస్తుంది కాబట్టి ఆ రోజున కూడా ఆ శ్రీరాములు వారి యొక్క కళ్యాణం ఎక్కడెక్క అన్ని చోట్ల జరుగుతూ ఉంటుంది వీధి వీధికి వీధి వీధికి పేట పేటకి జరిగేదేది కాబట్టి ఆ రోజున మాత్రం తప్పకుండా శ్రీరాముని కళ్ళతో వీక్షించండి వారిచ్చేటటువంటి తీర్థప్రసాదాలు స్వీకరించండి అక్కడికి వెళ్ళిన తర్వాత మనసులో ఇంకో ధ్యానం పెట్టుకోవద్దండి ఆ శ్రీరామునే వేడుకోండి మీకు అనేక రకాలు అనేక రకాలు అనేక రకాలైన శుభాలన్నీ కూడా మీరు కోరినవి కోరనవి అన్నీ కూడా నెరవేర్చగల సమర్థుడు రామచంద్రుడు కాబట్టి ఆ శ్రీరామం మాత్రం మీరు తప్పకుండా వెళ్ళి ఆయన యొక్క ఆశీర్వచనాన్ని పొందండి శుభం